రోడ్ సైడ్ కానీ లేదంటే పార్కులలో కానీ పది రూపాయలకు ఒక చిన్న గ్లాస్ ఇస్తారు. కానీ ఆ గ్లాసులు మనము ఎన్ని తిన్నా కూడా అసలు మనకి అది ఇంకా ఇంకా తినాలనే క్రేవింగ్స్ అయితే ఎక్కువైతాయి. అలాంటి టైం మనం బయట కొనుక్కొని తినడం కన్నా హెల్తీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే ఎంత బాగుంటుంది. అలాగే మనకి కావాల్సినన్ని తినొచ్చు, హెల్తీ కూడా. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. చూడండి, పల్లీలు అయితే నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. ఒక టూ త్రీ అవర్స్ అయ్యింది, బాగా నానినాయి, చక్కగా నానినాయి. ఇప్పుడు మనం వీటిని బాయిల్ చేసుకుందాం. పొద్దున నానబెట్టాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి. నానబెట్టలేదనుకుంటే కనుక కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అదే కుక్కర్లో వేసుకొని ఉడుకున్నా ఉడికించుకున్నామంటే మూడు నాలుగు విజిల్ల కల్లా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు నానబెట్టుకునే కాబట్టి ఒక విజిల్కి చక్కగా ఉడికి కార్న్ కూడా తీసుకున్నాను ఒక కప్పు, చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తాయి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించు. సో మీకు ఎవరికైనా ఆన్లైన్ షాపింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక, కొందరు ఆన్లైన్లో షాపింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి నైకాలో, మింత్రాలో, పర్పల్లో, ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఇప్పుడు నవంబర్ ఆఫర్స్. మీకు ఏమైనా ప్రోడక్ట్స్ లైక్ కుర్తాస్ కానీ లేదంటే కిచెన్ ప్రోడక్ట్స్ అండి, ప్యాంట్స్ ఇలాంటివి, జార్స్ ఇలాంటివి ఏమైనా మీకు ఆన్లైన్లో తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, బాగా చక్కగా ఉడికిపోయినాయి కదా మనకి, ఇంకా బాగా సాఫ్ట్గా కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి కావాల్సినన్ని వేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే నా కోసం చేసుకుంటున్నాను. పైన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుందాం. కొత్తిమీర తురుము, కొంచెం మిరియాల పొడి, ఆరోగ్యంకి మంచిది, వెయిట్ లాస్లో ఉన్నవారికి అండ్ డైట్లో ఉన్నవారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ప్రోటీన్ లోపం ఉన్నవారికి, చిన్నపిల్లలు కూడా ఇలా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చూసారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.